ఇప్పటికింకా నా వయసు పదిహేడేళ్లే అన్నట్లుగా అరవై ఏళ్ల వయసులోనూ కుర్రాడిని తలపించే విధంగా ఆ వృద్ధుడు కర్రసాము చేసి అందరినీ అబ్బురపరిచాడు. అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా జేసీ ఫ్యామిలీ ఆధ్వర్యంలో గ్రామీణ క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా కర్రసాము పోటీలలో యాడికి మండలం కమలపాడు మాజీ సర్పంచ్ రమణయ్య అందరినీ అబ్బురపరిచారు. అరవై ఏళ్ల వయసులో కూడా వయసు మీద పడినప్పటికీ కర్ర చేత పట్టి అలవోకగా కర్రసాము చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు.
అదే రక్తం, అదే పౌరుషం.
ఆహా.
ఆహా ఆహా ఆహా. కాశీకి పోయాడు, కాషాయం వేసుకున్నా అనుకున్నారేమో, అదే రక్తం, అదే పౌరుషం.
అదే వేట.
ఆహా ఆహా ఆహా.